కనిపిస్తాయి కానీ కనిపించవు. డబ్బులున్నట్లే అనిపిస్తాయి కానీ ఉండవు. చేత్తో తాకలేం, పర్సులో పెట్టుకోలేం. ఒక్క కాయిన్ సంపాదిస్తే సాధిస్తే లైఫ్ సెటిల్ అంతే. కన్ఫ్యూజింగ్ గా ఉన్న క్రిప్టో కరెన్సీ అంటే ఇదే. క్రిప్టో వరల్డ్లో BIT Coin సరికొత్త రికార్డ్ క్రియేట్ చేస్తుంది. వెయ్యి పదివేలు కాదు, ఏకంగా లక్ష డాలర్లకు చేరింది ఒక్క BIT Coin వాల్యూ. అసలేంటి BIT Coin? వెయ్యి డాలర్లతో మొదలై ఇప్పుడు లక్ష దగ్గరకు ఎలా వచ్చింది? రెండు వారాల్లో ఈ స్థాయిలో పెరగడానికి అసలు కారణం ఏంటి? ట్రంప్ గెలుపుతో బిట్ కాయిన్ కు అడ్డు లేకుండా పోయిందా?
క్రిప్టో కరెన్సీ వరల్డ్లో సరికొత్త రికార్డ్. లక్ష డాలర్లకు చేరువలో BIT coin value. All time హైకి చేరుకున్న BIT Coin విలువ ఇంతలా ఎందుకు పెరుగుతోంది? రాబోయే రోజుల్లో మరింత పెరుగుతుందా? BIT Coin విలువ ఓ మధ్యతరగతి కుటుంబం కట్టుకునే ఇల్లుకు, సగటు మనిషి జీవితకాలపు సేవింగ్స్కు సమానమైంది. BIT Coin వాల్యూ తొంభై ఎనిమిది వేల డాలర్లు దాటింది. అంటే మన కరెన్సీలో ఎనభై మూడు లక్షలకు పైనే. క్రిప్టో కరెన్సీ వరల్డ్లో సరికొత్త రికార్డ్ క్రియేట్ అయింది. BIT Coin వాల్యూ లక్ష డాలర్లకు చేరువైంది. మరే కరెన్సీకి సాధ్యం కాని లెవెల్లో ఎగబాకుతోంది. పదహారేళ్ల కింద వెయ్యి డాలర్లతో మొదలైన BIT Coin ప్రస్థానం ఇప్పుడేకంగా వెయ్యి డాలర్లకు చేరుకుంది. నిజానికి ఐదేళ్ల ముందు కూడా BIT Coin విలువ ఐదు వేల డాలర్లే. జెట్ స్పీడ్ అంటే ఏంటో ఆ తరువాత పరిచయం చేసింది. ఇప్పుడు లక్ష డాలర్లకు చేరువయింది. మెరుపు వేగానికి పర్యాయ పదంలా రాకెట్ స్పీడ్కు సమానంగా రై రయ్మని దూసుకుపోతోంది BIT Coin విలువ. నవంబర్ స్టార్టింగ్లో పెరగాలా వద్దా అన్నట్లు కనిపించిన BIT Coin యుఎస్లో ట్రంప్ గెలిచాక ఒక్కసారిగా ఆకాశానికి చేరిపోయింది. అధ్యక్ష ఎన్నికలకు ఒక్కరోజు ముందు అంటే నవంబర్ నాలుగున అరవై ఏడు వేల డాలర్లకు అటూ ఇటూగా ఉన్న BIT Coin ఈ ఇరవై రోజుల్లో తొంభై ఎనిమిది వేల డాలర్లు దాటింది. ఏడాది చివరికి లక్ష డాలర్లు చేరుకోవడం ఖాయంగా కనిపిస్తోంది. ఇన్వెస్టర్లకు BIT Coin లాభాల వర్షం కురిపిస్తోంది. డిజిటల్ అసెట్స్ పై ఇన్వెస్టర్లలో నమ్మకం పెరుగుతోంది. దీంతో BIT Coin దూసుకుపోతోంది. అమెరికా అధ్యక్ష ఎన్నికల తరువాత క్రిప్టో అసెట్స్లో జోష్ పెరిగింది. త్వరలో అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు అందుకోనున్నారు. ఆయనతో పాటు క్రిప్టో అసెట్స్కి సపోర్ట్గా ఉండే చాలామంది సభ్యులు అమెరికా చట్టసభలోకి అడుగుపెట్టబోతున్నారు. దీంతో క్రిప్టో కరెన్సీకి, లావాదేవీలకు అమెరికా ప్రభుత్వం అనుకూలంగా అండగా ఉంటుందనే అంచనాలతో క్రిప్టో కరెన్సీ, మరీ ముఖ్యంగా BIT Coin వాల్యూ పెరుగుతోంది. నవంబర్ ఐదున BIT Coin విలువ అరవై ఏడు వేల వంద డాలర్లుగా ఉంది. శుక్రవారానికి అంటే నవంబర్ ఇరవై రెండుకు తొంభై ఎనిమిది వేల నాలుగు వందల డాలర్లకు పెరిగింది. పదిహేడు రోజుల్లో ముప్పై వేల డాలర్లు పెరిగిందన్నమాట. BIT Coin మార్కెట్ విలువ ఒకటి పాయింట్ తొమ్మిది మూడు ట్రిలియన్ డాలర్లు, అంటే మన కరెన్సీలో కోటి అరవై రెండు లక్షల కోట్లు. BIT Coin గ్రోత్ చూస్తుంటే మళ్లీ తగ్గే అవకాశాలు ఏమాత్రం కనిపించడం లేదనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ట్రంప్ అధ్యక్షుడిగా ఎన్నిక కావడంతో క్రిప్టో కరెన్సీ మార్కెట్ గ్రోత్ మరింత దూకుడు మీదుంది. పెట్టుబడిదారులకు క్రిప్టో అసెట్స్ బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్లుగా కనిపిస్తున్నాయి. అమెరికాను క్రిప్టో క్యాపిటల్ ఆఫ్ the వరల్డ్గా తీర్చిదిద్దుతామని ఎన్నికల ప్రచారంలో ట్రంప్ ప్రకటించారు. నేషనల్ BIT Coin రిజర్వ్ను క్రియేట్ చేయాలన్నారు. క్రిప్టో ట్రేడింగ్ ప్లాట్ఫామ్ను కొనుగోలు చేయాలని కూడా ట్రంప్ భావిస్తున్నారు. దీంతో ఆయన అడ్మినిస్ట్రేషన్ డిజిటల్ కరెన్సీలకు మద్దతిస్తుందని చాలామంది నమ్ముతున్నారు. విపరీతంగా పెట్టుబడులు పెడుతున్నారు. అమెరికా ఎన్నికల నుంచి ఇప్పటి వరకు నలభై ఐదు శాతానికి మించి BIT Coin విలువ పెరిగిందంటే అర్థం చేసుకోవచ్చు ఏ రేంజ్ నమ్మకం పెట్టుకున్నారో. క్రిప్టో కరెన్సీ మీద చాలా నియంత్రణలు ఉన్నాయి. అయితే క్రిప్టో కరెన్సీకి విస్తృత ఆమోదం కల్పించే దిశగా ట్రంప్ సర్కార్ చర్యలు తీసుకునే అవకాశముంది. దీనికోసం డోజ్ అనే వ్యవస్థను కూడా ఏర్పాటు చేశారు. దానికి మస్క్ చీఫ్గా ఉన్నారు. దీంతో క్రిప్టో పెట్టుబడులపై ఉత్సాహం కనిపిస్తోంది. కట్ చేస్తే BIT Coin సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది.
అధికారం తీసుకుంటే కనుక ఆయన విధానాలు బిట్ కాయిన్లకి, క్రిప్టో కరెన్సీలకు అనుకూలంగా ఉంటాయనేది ప్రధానమైన కారణంగా దీన్ని వెనుకున్నటువంటి పెరుగుదల వెనుకున్నటువంటి కారణం. ట్రంప్ వస్తే కనుక ఈ విధానాలు సరళతరం అవుతాయని, బిట్ కాయిన్ కి కానీ క్రిప్టో కరెన్సీలకు అనుకూలంగా ఉంటాయనే ఆలోచనతో రోజు BIT Coin భారీగా పెరుగుతుంది.
తన మొత్తం ఆస్తిలో ఎనిమిది శాతం మూడేళ్ల కిందే బిట్కాయిన్లో పెట్టుబడులు పెట్టారు మస్క్. అప్పుడు మొదలైన BIT Coin పరుగులు ఆ తరువాత గేరు మార్చుతున్నాయి తప్ప స్లో కావడం లేదు. ట్రంప్ అనుకూలంగా ఉండడం, ఆయన్ను గెలిపించిన మస్క్ ఆసక్తి చూపిస్తుండడంతో క్రిప్టో కరెన్సీ జోష్కు అడ్డుకట్టలేకుండా పోయింది. BIT Coin మాత్రమే కాదు, Ethereum, Litecoin, Solana, X R P లాంటి క్రిప్టో కరెన్సీ కూడా దూసుకుపోతోంది. సింగిల్ డేలో ఆయా కరెన్సీల్లో ఇరవై ఐదు శాతం గ్రోత్ కనిపించింది. ఓవరాల్గా క్రిప్టో కరెన్సీ మార్కెట్ వాల్యూ ఇరవై ఐదు శాతం పెరిగి మూడు పాయింట్ సున్నా ఆరు ట్రిలియన్ డాలర్లకు చేరుకుంది. అంటే రెండు లక్షల యాభై తొమ్మిది లక్షల కోట్లు. ఇక అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు తీసుకున్న తరువాత క్రిప్టో కరెన్సీ మరింత దూకుడు మీద కనిపించే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పటికే తన కంపెనీలు టెస్లాలో కొనుగోళ్లకు క్రిప్టోను యూజ్ చేయవచ్చని మస్క్ అనౌన్స్ చేశారు. ఇకపై డోజ్ చీఫ్గా బాధ్యతలు తీసుకున్న తరువాత మరిన్ని మార్పులు తీసుకొచ్చే ఛాన్స్ ఉంటుందనే నమ్మకంతో క్రిప్టో కరెన్సీ మీద పెట్టుబడులు పెరుగుతున్నాయి.
మార్కెట్లో దాదాపు ఆరు వేలకు పైగా క్రిప్టో కరెన్సీలు ఉన్నాయి. వీటి విలువ రెండు కోట్ల యాభై తొమ్మిది లక్షల కోట్లుగా ఉంది. వీటిలో BIT Coin మార్కెట్ విలువే కోటి అరవై రెండు లక్షల కోట్లు. ప్రపంచంలో అతిపెద్ద చెల్లింపుల సంస్థ వీసా, అతిపెద్ద చిల్లర వర్తక సంస్థ వాల్మార్ట్ మార్కెట్ విలువల కన్నా ఎంతో ఎక్కువ. నంబర్లు చదువుతుంటేనే, అంకెలను లెక్కలేస్తేనే కళ్ళు తేలిపోతున్నట్లు ఉన్న BIT Coin భవిష్యత్ను శాసిస్తుందా, భవిష్యత్ BIT Coin చుట్టే తిరుగుతుందా అంటే నిజమయ్యే సూచనలే ఎక్కువంటున్నాయి మార్కెట్ వర్గాలు. ఏమైనా మస్కుకు ముందు మస్క్ తరువాత అన్నట్లుగా BIT Coin పరుగులు ఉండగా ఇప్పుడదే మస్కుకు అగ్రరాజ్యం పెద్దపీట వేస్తోంది. దీంతో BIT Coin మరిన్ని సంచలనాలు క్రియేట్ చేయడం ఖాయంగా కనిపిస్తోంది.
BIT Coin ఏ దేశపు కరెన్సీ కాదు, ఏ దేశంలోనూ చట్టబద్ధత లేదు. అయినా సరే ఆకాశమే హద్దుగా దూసుకుపోతుంది. అసలు ఈ BIT Coin ఎలా పుట్టింది? BIT Coin సంపాదించాలి అంటే ఎలా? ఇందులో ఇప్పుడు పెట్టుబడులు పెట్టడం సేఫేనా? అసలు క్రిప్టో కరెన్సీ అంటే ఏంటి? భవిష్యత్ను క్రిప్టో కరెన్సీ ఏలివేయడం ఖాయమా? ఏం జరగబోతుంది? మార్కెట్ వర్గాల్లో వినిపిస్తున్న భయాలేంటి?
ఎలా ఉంటుందో తెలియదు, ఉంటుందంతే. విలువ కనిపిస్తుంది కానీ రూపం ఉండదు. అసలు క్రిప్టో కరెన్సీ అంటే ఏంటి? బిట్ కాయిన్ను సాధించడం ఎలా? బిట్ కాయిన్లో పెట్టుబడులు పెట్టడం సేఫేనా? ద్రవ్య మార్పిడిలో ప్రపంచ దేశాల్లో ఎప్పటికప్పుడు చాలా మార్పులు వచ్చాయి. పూర్వం వస్తు మార్పిడి జరిగేది. ఆ తరువాత గోల్డ్, సిల్వర్ కాయిన్స్ వచ్చాయి. పదిహేడు వందల తొంభై రెండులో తొలిసారిగా పేపర్ రూపంలో డాలర్ను ద్రవ్య యూనిట్గా ప్రవేశపెట్టింది అమెరికా. ఆ తరువాత ప్రపంచంలోని ఇతర దేశాలు దేశీయంగా చెల్లుబాటు అయ్యేలా నిర్దిష్ట పేపర్ కరెన్సీని చలామణిలోకి తెచ్చాయి. ఇలా పూర్వం నుంచి ఇప్పటి వరకు కరెన్సీల్లో చాలా మార్పులొచ్చాయి. నడుస్తోంది డిజిటల్ యుగం. ఏం జరిగినా ఏం చేసినా టెక్నాలజీతోనే. అలా పుట్టుకొచ్చిందే క్రిప్టో కరెన్సీ. ఇది ఓ digital currency. PhonePe, Google Pay లాగా ఇదో వ్యాలెట్ అంతే. క్రిప్టోగ్రఫీ కరెన్సీ, ఎన్క్రిప్షన్ కరెన్సీ అంటారు క్రిప్టో కరెన్సీని. క్రిప్టోగ్రఫీ ఫార్ములాతో బ్లాక్ చైన్ టెక్నాలజీ నుంచి దీన్ని తయారు చేస్తారు. ఇది ఏ దేశానికి చెందినది కాదు. క్రిప్టో కరెన్సీలపై ఎవరి నియంత్రణ ఉండదు. క్లియర్గా చెప్పాలంటే వస్తువు మీద పెట్టుబడి పెట్టడం లాంటిది. అయితే ఫిజికల్గా కనిపించదు అంతే. వరల్డ్ వైడ్గా ఆరు వేలకు పైగా క్రిప్టో కరెన్సీలు ఉన్నాయి. ఆ విలువలో సగానికి పైగా బిట్ కాయిన్దే. సతోషి నకమోటో అనే వ్యక్తి రెండు వేల ఎనిమిదిలో BIT Coin కరెన్సీని క్రియేట్ చేశాడు. అతను ఎక్కడున్నాడో, ఉన్నాడో లేడో కూడా తెలియదు ఎవరికీ.
ఆగస్టు పద్దెనిమిది రెండు వేల ఎనిమిదిన BIT coin డాట్ ఓఆర్జీ అనే వెబ్సైట్ ప్రారంభించాడు. సతోషి నకమోటో రూపొందించిన secure hash algorithm two fifty six ద్వారా BIT Coin వచ్చింది. ఈ అల్గారిథంతో కేవలం రెండు కోట్ల పది లక్షల బిట్ కాయిన్లు మాత్రమే క్రియేట్ చేయొచ్చు. ప్రస్తుతం కోటి ఎనభై లక్షల బిట్ కాయిన్లు చలామణిలో ఉన్నట్లు టాక్. మైనింగ్ చేయడం, వెబ్సైట్స్ ద్వారా కొనడం BIT Coin పొందే మార్గాలివే. రెండు వేల తొమ్మిది రెండు వేల పది మధ్య BIT Coin విలువ సున్నా. రెండు వేల పదిలో దీని విలువ సున్నా పాయింట్ సున్నా ఒక్క డాలర్లు, అంటే ఆ టైంలో డెబ్బై మూడు పైసలుగా ఉండేది. రెండు వేల పదకొండు ఫిబ్రవరిలో ఒక్క డాలర్కు చేరుకుంది. రెండు వేల పదమూడులో పన్నెండు వందల డాలర్లకు చేరి రెండు వేల పద్నాలుగులో మళ్లీ మూడు వందల నలభై డాలర్లకు పడిపోయింది. రెండు వేల పదిహేడులో రెండు వేల డాలర్లకు చేరుకున్న BIT Coin ఆ తరువాత అదే ఇయర్ సెప్టెంబర్కు ఐదు వేల డాలర్లు, డిసెంబర్కు పంతొమ్మిది వేల డాలర్లకు పెరిగింది. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ నాటికి మూడు వేల మూడు వందల డాలర్లకు పడిపోయింది. రెండు వేల ఇరవై మార్చి నాటికి ఐదు వేల డాలర్లకు చేరింది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో యాభై ఏడు వేల డాలర్లుగా ఉన్న BIT Coin విలువ ఇప్పుడు అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ గెలుపు తరువాత లక్ష డాలర్లకు చేరువయింది. క్రిప్టో కరెన్సీపై ఇన్వెస్ట్ చేసేవారి సంఖ్య భారీగా పెరుగుతోంది. మైనింగ్ ద్వారా కేవలం రెండు కోట్ల పది లక్షల బిట్ కాయిన్లకు మాత్రమే ఛాన్స్ ఉండడం, అన్ని దేశాల్లో క్రమంగా చలామణి ఎక్కువ కావడంతో డిమాండ్ పెరుగుతోంది. BIT Coin లావాదేవీల్లో మధ్యవర్తులు ఉండరు. వీటితో జరిగే వ్యవహారాలు అత్యంత పారదర్శకం. అయితే వీటిలో పెట్టుబడి ఎప్పటికీ సురక్షితం కాదనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. BIT Coin అంటే బబుల్ లాంటిది. బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళవడం జరుగుతుంటాయి. దీనివల్ల BIT Coin ఓ ఆస్తిలా చూడడానికి వీలుండదు. ఒక్కసారి పెట్టుబడి పెట్టి ఊరుకుంటే బిందాస్ అనుకునే పరిస్థితి ఉండదు. అప్పటికప్పుడు ఆ సమయానికి ఓ పెట్టుబడికి BIT Coin అవకాశం మాత్రమే. ఏ బ్యాంక్ అధికారికంగా ధృవీకరించకపోవడంతో BIT Coin మీద ఇప్పటికీ అనుమానాలు ఉన్నాయి. అటు వర్చువల్ మనీ కావడంతో హ్యాకింగ్ ప్రమాదానికి ఛాన్స్ ఉందనే భయాలు కనిపిస్తున్నాయి.
చాలా సెంట్రల్ బ్యాంకుల గవర్నర్లు, ఆఖరి చైనా సెంట్రల్ బ్యాంక్ వీళ్ళందరూ కూడా బిట్ కాయిన్ కి వ్యతిరేకం. BIT Coin కాదు, క్రిప్టో కరెన్సీలన్నిటికీ వ్యతిరేకం. ఎందుకంటే క్రిప్టో కరెన్సీలు కూడా ఒక గ్యాంబ్లింగ్ అనేది ఒక బుడగ లాంటిది అనేది, అది అలా హైప్ వచ్చి మళ్ళీ ఎప్పుడైనా పడిపోవచ్చు అనేది, ఏదో జరిగిపోతుందనే దీనిలో ప్రజలంతా దాని వైపు ముమ్మరంగా విపరీతమైన స్థాయిలో దాని వైపు మూవ్ అవటం, ఆ పెట్టుబడుల వైపు, తర్వాత ఆ పెట్టుబడులు బుడగలాగా బద్దలైపోయి వాళ్ళంతా నష్టపోవటం, ఇవన్నీ చరిత్రలో జరిగినాయి.
మన దగ్గర రెండు వేల పద్దెనిమిదిలో ఆర్బీఐ క్రిప్టో కరెన్సీ లావాదేవీలపై బ్యాన్ విధించింది. అయితే రెండు వేల ఇరవైలో సుప్రీంకోర్టు ఈ నిషేధాన్ని కొట్టేసి బిట్ కాయిన్ల కొనుగోలు, అమ్మకాలకు అనుమతిచ్చింది. దీంతో చాలామంది ఇన్వెస్టర్స్ బిట్ కాయిన్లపై పెట్టుబడులు పెడుతున్నారు. ప్రస్తుతం మన దేశంలో BIT Coin లీగల్ బిజినెస్. అయితే ఇక్కడ వీటి నియంత్రణకు ఎలాంటి చర్యలు లేవు. BIT Coin ద్వారా మోసపోయినా, ఇతర నష్టాలు ఎదురైనా పోలీసులకు, కోర్టులకు ఫిర్యాదు చేసే పరిస్థితి లేదు. BIT Coin సహా ఇతర వర్చువల్ కరెన్సీలో ట్రేడింగ్ చేసేవారు సొంతంగా రిస్క్ తీసుకోవాలి. నగదుకు బదులుగా బిట్ కాయిన్లను అంగీకరించే సంస్థలు కూడా మన దేశంలో లేవు. కొన్నేళ్ల కింద రిలయన్స్ కంపెనీ కూడా క్రిప్టో కరెన్సీపై ఆసక్తి చూపినా తరువాత వెనక్కి తగ్గింది. అయితే దీనిమీద నమ్మకం పెంచేందుకు ట్రంప్, మస్క్ ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో ప్రస్తుతానికి విలువ పెరిగింది. మరి రానున్న రోజుల్లో ఎలా ఉంటుందో ఎదురు చూడాల్సిందే మరి.